హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. ఈ కొబ్బరి పచ్చడి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోనికి రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి వీటిని కొద్దిసేపు అయితే ఫ్రై చేయండి. ఈ ఫ్రై చేసిన తర్వాత మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఒక పది వరకు మిర్చి అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అయితే వేస్తున్నాను నేను. పది మిర్చి అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని జీలకర్రను కూడా ఫ్రై అవనివ్వాలి. మీరు కావాలంటే సగం ఎండుమిర్చి సగం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి ఏ మిర్చి అయినా వేసుకోవచ్చండి. వేటితో చేసిన పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు అయితే వేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అంటే ఒక్క చిన్న కొబ్బరికాయనైతే తీసుకున్నాను నేనైతే. ఇన్ని ముక్కలు అయితే వచ్చాయి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు సరిపడేట్టుగా ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను ఇప్పుడు నేను. మీరు ఎక్కువగా చేసుకున్నట్లయితే క్వాంటిటీ అయితే పెంచుకుని చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు కూడా దోరగా ఫ్రై అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, చూసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు గుప్పళ్ళ వరకు కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఈ కొబ్బరి పచ్చళ్ళలోకి ఇలా కొత్తిమీర వేసుకున్నట్లయితే మరింత టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఈ కొత్తిమీరతో పాటు టమాటాలు వేసుకోవాలనుకుంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. రెండు మూడు టమాటాల వరకు అయితే వేసుకోవచ్చు. ఈ కొత్తిమీరను కూడా కొద్దిసేపు అయితే ఫ్రై అవనివ్వండి వీటితో పాటు. ఇది ఫ్రై అవ్వడానికి ఎంతో టైం కూడా పట్టదండి, నిమిషాల్లో అయితే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా చింతపండు అయితే వేసాను. మీరు ఈ చింతపండు ప్లేస్లో నిమ్మరసం ఉంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. చింతపండు స్కిప్ చేసేసి మీరు తినే పులుపుని బట్టి చింతపండు అయితే వేసుకోండి. రైస్లోకి అయితే కొంచెం ఎక్కువ చింతపండు అయితే వేసుకోవాలి, టిఫిన్స్లోకి అయితే కొంచెం తగ్గించి అయితే వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వాటర్ పోయకుండా కొద్దిగా పోసుకుని పచ్చడిని మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకుండా ఇలా కొంచెం బరకుండేలాగైతే గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ ఇలా చేస్తేనే చాలా బాగుంటుందండి. కొంచెం లైట్గా ఇలా బరక అయితే ఉండాలి.
ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఈ కొబ్బరి చట్నీకి తాలింపు పెట్టినా పెట్టకపోయినా బాగుంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి అయితే తాలింపు అయితే చేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు అయితే వేసుకోండి. వేసిన తర్వాత వీటిని కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి ఒకటి రెండు ఎండుమిర్చి అయితే తుంచేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చడిలోకి అయితే వేసేసుకోవడమే. పచ్చడిలోకి అయితే వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. ఇలా ఈజీగా టేస్టీగా అయితే కొబ్బరి చట్నీని అయితే చేసుకోవచ్చు. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొబ్బరి చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.